Hi అండి, welcome back to our channel Jyothi NJ. మనం ఇంట్లోనే ముందుగానే సాంబార్ పొడి చేసి పెట్టుకున్నామంటే సాంబార్ చేసేటప్పుడు హడావిడి లేకుండా తొందరగా చేసేయచ్చు. ఈరోజు మనం ఇంట్లోనే సాంబార్ పొడి ఎలా చేయాలో చూద్దాం. ఈ సాంబార్ పొడిని మనం ఒక గాజు సీసాలో కానీ గాలిపోని ఏదైనా బాక్స్లో కానీ స్టోరేజ్ చేసుకున్నామంటే 1 లేదా 2 నెలలు స్టోరేజ్ ఉంటుంది. ఒక గోళం పెట్టుకొని 50 గ్రాముల శనగబ్యాళ్ళు వేసుకొని 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 20 గ్రాముల ఎండుమిరపకాయలను, 20 గ్రాముల కరివేపాకు, 20 గ్రాముల మినుబ్యాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే మాడిపోకుండా దగ్గరుండి ఫ్రై చేసామంటే సాంబార్ పొడి చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా అందులోనే 10 గ్రాముల మెంతులు, 20 గ్రాముల ధనియాలు వేయాలి. దీని తర్వాత 20 గ్రాముల జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. దీని తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వలన మంచి అరోమా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకోవడం వలన ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. ఇంతేనండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే Home made sambar podi ready. Please like and share and subscribe. Thank you for watching.